తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి సాధ్యమని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామంలో ఆదివారం ఎత్తిపోతల పథకంలో పంపు షెడ్డును ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మద్దిపట్ల శివరామకృష్ణ, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కాంటమణి రామకృష్ణ, సూరపనేని చిన్ని, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇది అనేక ఇబ్బందులని ఆటుపోట్లు ఎదుర్కొంటూ నడుస్తున్న పరిస్థితి ఉంది. సరే, ఏదైనప్పుడు కూడా ఇది దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పిన ఒక తలంపుతోటి ఈరోజు మూడు పంపుల బదులుగా ఒక పంపునే దీన్ని ప్రారంభించుకుంటున్న సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు సభాధ్యక్షులు ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇరిగేషన్ అధికారులకు, వేదిక ముందు ఉన్నటువంటి రైతులు సోదరులకు, పత్రికా సోదరులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను. నేను గోపాలపురం ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కూడా మనదే తాడిపూడి ఎత్తిపోతల మన దగ్గర నుంచి వెళ్తుంది వాటర్ అంతా. చూసుకున్నట్లయితే అది కూడా ఆయకట్టుకు వెళ్ళేటువంటి అసలు కాలువలు తవ్వలేకపోవటం. ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే ప్రజలంతా కూడా బాగుంటాం. అంజయ్య గారి టైం నుంచి కూడా కొబ్బరికాయలు కొట్టుకుంటూ వచ్చారు ముఖ్యమంత్రులు. దాన్ని ఎవరో కూడా పూర్తి చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఎవరో కూడా లేరు. రాజశేఖర రెడ్డి గారు కూడా వచ్చి కనీసం ప్రాజెక్టు పనేటువంటి దాన్ని ఏమీ కూడా జీరో మొదలు పెట్టుకోకుండా కాలువలు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులకి కాలువలు తవ్వుకునేటువంటి కార్యక్రమం అయితే తొందరగా డబ్బులు చేతిలోకి వస్తే జేబులో నింపుకోవచ్చు అని చెప్పని తక్కువ రేటుకి రైతుల దగ్గర భూములు లాక్కొని కాలువలు తవ్వుకుని వెళ్ళిపోయాడు. ప్రాబ్లమేటిక్గా ఉన్నటువంటి కోర్టులో ఉన్నటువంటి డిస్ప్యూట్ కానీ కాలువలు తవ్వడానికి కొన్ని భూముల ప్రాంతంలో రాతి ప్రాంతం కానీ ఉన్న చోట అట్లా తవ్వకుండా కూడా విడిచిపెట్టేశారు. ఉదాహరణ మన పక్కన ఉన్నటువంటి దేవరపల్లి ఉంది. దేవరపల్లి నుంచి హైవే నుంచి మనం వెళ్తుంటే అసలు ఆ రాతి ప్రాంతంలో దాన్ని ఎట్లా తవ్వారు, ఎలా చేశారనేటువంటిది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని చేయటం కూడా జరిగింది. అంటే ఒక విజన్ ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు గారు. కాబట్టి అప్పట్లో ఇవన్నీ కూడా పెట్టి వాళ్ళ పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి చేయడంలో కానీ అది వచ్చే వరకు కూడా పట్టిసీమ ఎత్తిపోతల పథకం టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు రైతులు యొక్క పంటలు పండించుకుంటా కానీ తాగునీరుకి కానీ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ముందు చూపుతోటి వెళ్ళినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతుల విషయంలో, పంటలు పండించుకునే విషయంలో, గిట్టుబాటు ధర కల్పించిన విషయంలో ఎరువులు కానీ విత్తనాలు కానీ లేకపోతే వారి సాగు ఎగసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు కానీ గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో స్వయంగా నేనే అనేక మంది రైతులకి వ్యవసాయేతర సంబంధించినటువంటి పనిముట్లు ఏవైతే అన్నీ కూడా డ్రిప్ కానీ పైపులు కానీ ఎంత సబ్సిడీకి ఇచ్చి రైతులందరినీ కూడా ఆదుకొని ట్రాక్టర్లు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేసిన పరిస్థితి కూడా చేశారు. కానీ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇవాళ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఐదు సంవత్సరాలు మంత్రిగా కూడా పనిచేసిన పరిస్థితి ఉన్నా ఏ మంత్రితో మాట్లాడా కానీ ఎమ్మెల్యేకి మంత్రి కూడా కొంచెం వ్యత్యాసం ఉంటుంది. తోడు మంత్రులతో మాట్లాడి అధికారులు పిలిపిస్తే వెంటనే మంత్రిగా అయ్యేసరికి కొంచెం ఎక్కువ తొందరగా పనుల అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యే కూడా అవుతుంది కానీ కొంచెం ఆలస్యం అయ్యే పరిస్థితి కానీ ఇంకోటి కానీ ఉంటుంది, వెంటాడితే అది కూడా అయ్యే పరిస్థితి ఉంటుంది. ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఈ యొక్క ఏ విధంగా మనం ఆదాయాలు సంపాదించుకుందాం, మైనింగ్ ద్వారా కానీ మద్యం ద్వారా కానీ లేకపోతే ఇంకో ద్వారా ఎట్లా చేసుకుంటారని చెప్పిన కాన్సెప్ట్ చేశారు తప్ప పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. రైతాంగాన్ని అయితే కనుక మరింత ఇబ్బందులు పాలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇది ఆల్రెడీ దీని మీద అయితే కనుక వాస్తవంగా నాలుగు వేల ఆరు వందల యాభై ఆయకట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఇందులో సగం కూడా వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి కుమారదేవం కానీ, దొమ్మేరు కానీ, ఆరికరేవులు కానీ, కొవ్వూరు కానీ ఈ నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి పంపు స్కీమ్ ద్వారా వెళ్ళవలసిన పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఇప్పటికి దాదాపు ఇవ్వగలిగితే కనుక పదహారు వందలకు మాత్రమే వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది తప్ప మొత్తానికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అది కూడా ఇవాళ ఇప్పుడు ఒక పంపు ఓపెన్ చేస్తే ఆ పంపులో కూడా నీళ్ళు వెళ్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు కూడా రాస్తే ఒక్కొక్క కలెక్టర్ మీద మన ఈస్ట్ గోదావరి అయింది కాబట్టి ఇప్పుడు వెస్ట్ గోదావరి రాశారు, వెస్ట్ గోదావరి వాళ్ళమ్మ మాకు సంబంధం ఏంటని చెప్పినప్పుడు కూడా ఇవ్వడం జరగదు. అదేంటంటే ఏదైనా ఒక పని ఉందంటే, ఒక తలంపు ఉందంటే ఖచ్చితంగా వాటిలో పట్టుకుని వెంటాడితే తప్ప మీకు తెలియదే కాదు. మీరు రెగ్యులర్గా కూడా ఎంఆర్ ఆఫీస్కి లేకపోతే ఎండీ ఆఫీస్కి ఏదైనా పని మీద వెళ్తూ ఉంటారు. ఒక్కసారి వెళ్తే మన మాట వినే పరిస్థితి లేదు. చెప్పులు కాళ్ళ చెప్పులు అరిపోయేలాగా చుట్టూ తిరిగితే అవ్వాలి, లేదంటే వాళ్ళకి ఏమన్నా మనం ముట్ట చెప్తేనన్నా తొందరగా పని అవ్వాలి, లేదంటే పనులు అయ్యే పరిస్థితి చాలా మంది చేయరు. ఏదో కొంతమంది చేస్తారు కానీ అందరూ మనం విమర్శించలేం. కానీ అటువంటి పరిస్థితి తగ్గట్టు దీన్ని కూడా అలా వెంటాడితే తప్ప అయ్యేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దీనికి మన మంత్రి కూడా మన జిల్లాకు సంబంధించినటువంటి రమానాయుడు గారు గారు మంత్రి రావడం కూడా కొంత ఆ విధంగా కొంత అదృష్టం అని చెప్పాను కూడా నేను ఆల్రెడీ అధికారులతో మాట్లాడడం మాట్లాడాను. ఆల్రెడీ రేపు పొద్దున ఇప్పుడు విద్యుత్.